హాయ్ అండి, welcome to Karishma's corner. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన రెసిపీ రొయ్యల కర్రీ అండి. చూడండి, నేను చిన్న రొయ్యలు తీసుకున్నాను. మొత్తం శుభ్రంగా ఇలా కడిగాను. నేను మజ్జిగ వేసి కడుగుతానండి. మజ్జిగ వేసి కడిగితే అసలు నీసు వాసన ఉండదండి. ఒకసారి మీరు కూడా అలాగే ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లో తీ తీసుకున్నానండి రొయ్యలు క్లీన్ శుభ్రం చేసినవి. అందులో ఉప్పు పసుపు వేసి ఇలా కలపండి. మొత్తం బాగా ఇలా కలపండి. ఉప్పు పసుపు బాగా పట్టేటట్టు ఇలాగ కలుపుకొని స్టవ్ మీద పెట్టేద్దామండి. అసలు నేను నీళ్లు వేయలేదు చూడండి, ఇలాగే పెట్టేసేయండి. ఉప్పు పసుపు కలిపాక పెట్టేసాక మనం హైలో హై ఫ్లేమ్ మీదే పెడదామంటే ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు పెట్టేసరికి మనకు నీరు చూ చూడండి ఎలా వచ్చిందో. ఒక మూడు నాలుగు నిమిషాలు అయ్యేసరికి దాంట్లో ఉన్న నీరు మొత్తం వచ్చిద్దండి. ఆ నీరు మొత్తం మనం ఇంకే వరకు పెట్టామనుకోండి అసలు నీసు వాసన లేకుండా ఉండిద్దండి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. నాలుగు ఇంచుల కొబ్బరి అండి, పావు టీ స్పూన్ గసగసాలు వేసి మిక్సీ పట్టేసా పట్టండి. తర్వాత ఇప్పుడు వచ్చిన నీరు మొత్తం బాగా ఇంకేటట్టు స్టవ్ మీద బౌల్ చేసుకోండి. చూడండి ఎంత నీరు వచ్చిందో మనకు. ఆ నీరు మొత్తం బాగా ఇంకాలండి. ఇందులో ఇదే ట్రిక్. ఆ నీరు మొత్తం ఇంకితేనే మనకు కర్రీ స్మెల్ లేకుండా నీసు వాసన లేకుండా ఉండిద్దండి. చూడండి ఎంత నీరు వచ్చిందో అందులో. నేను చిన్న రొయ్యలు తీసుకున్నానండి. చిన్న రొయ్యలు అయితే చాలా టేస్ట్గా ఉండిద్దని. చూడండి ఎంత నీరు వచ్చేసిందో మొత్తం ఇప్పుడు ఇంకింది. మొత్తం ఇంకేటట్టు పెట్టుకోండి. ఇలాగా మనం దగ్గరుండి చూసుకుంటూ మాడకుండా తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుంటే ప్యాన్లో అయినా అయితేనే టేస్ట్గా ఉండిద్ది ఈ కర్రీ. మూడు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ రెసిపీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఈ రొయ్యల కర్రీ ఎలా ఉండిద్దో మీకే అర్థమయ్యిద్ది. ఇప్పుడు వేడవుతుందండి ఆయిల్. చెక్క లవంగా రెండు లవంగాలు, కొంచెం చెక్క. నేను ఆల్రెడీ ధనియాల పొడిలోనే వేస్తానండి చెక్క లవంగా. అయినా కూడా ఇది నీసు వాసన ఉండకూడదు అనేసి చెక్క లవంగా వేసాను. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు అండి, సన్నగా తరిగినవి. చూడండి ఎలా తరిగానో, సన్నగా కట్ చేసుకుని మొత్తం వేసి వేయండి. వేసి అటు ఇటు బాగా కలపండి. మనకు ఉల్లి ఉల్లిపాయలు పచ్చి వాసన పోయే వరకు అటు ఇటు బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకుందామండి. మూడు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి, మూడు చీలికలు చేసి వేసుకోండి. వేసి అటు ఇటు కలపండి.
ఇప్పుడు మనకు ఉల్లిపాయలు బ్రౌన్ కలర్గా రావాలంటే కొంచెం బాగా కొంచెం మగ్గుతేనే టేస్ట్ ఉండిద్ది కర్రీలో. ఒక పండు టమాటా అండి సన్నగా తరిగినది, మరీ ఎక్కువ వేసుకోకండి, ఒక టమాటా చాలు. ఇలాగ ఒక టమాటా సన్నగా తరిగినది వేసి మొత్తం మనకు పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు మొత్తం బాగా వేగాలండి. మెత్తగా వేగాలి, గుజ్జు మాదిరిగా వచ్చినట్లు బాగా గ్రేవీ వచ్చినట్టుగా లో ఫ్లేమ్ అయినా పెట్టైనా కూడా బాగా మగ్గనిచ్చుకుందామండి. చూడండి ఎలా మగ్గుతుందో అలా మగ్గనిచ్చుకోండి. ఇప్పుడు టమాటాలు కూడా వేగుతున్నాయండి బాగా. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి బాగా వేగాక చూడండి ఎలా వేగుతుందో అలాగా బాగా మనం గుజ్జు తేలాలండి. అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసి అది కూడా బాగా పచ్చి వాసన పోయే వరకు బాగా వేపనండి. ఇప్పుడు ఇలా వే వేగుతుంది అండి. చూడండి ఆయిల్ కూడా మనకు పైకి వస్తుంది. మొత్తం బాగా మెత్తగా ఇలాగా వేగించుకుందాం. టమాటా, ఉల్లిపాయలు మొత్తం ఇలాగా మొత్తం దగ్గర పడే వరకు చూడండి మనకు. ఇప్పుడు మనం వేసుకున్న కొబ్బరి పేస్టు అందులో వేసుకుందాం. వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయే వరకు అటు ఇటు బాగా కలుపుదాం. ఇలా కలుపుతూ చేసుకుంటేనే అండి బాగా ఈ గ్రేవీ తేలి మనకు చాలా బాగా టేస్ట్గా ఉండిద్ది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనము ముందుగా వేడి చేసి పెట్టుకున్న ఈ రొయ్యలు అందులో వేసేద్దాం. వేయండి. చూడండి కొంచెం కూడా నీరు లేదు రొయ్యల్లో. అది వేసి ఇప్పుడు మనం ఇప్పుడు గ్రేవీ మాదిరిగా కర్రీ మాదిరిగా బాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వేసి అది కూడా మొత్తం కలిపాక ఒక పెద్ద టీ స్పూను కారం వేసుకుందాము. మనకు తగినంత, మీకు తగినంత ఎంత కావాలో అంత వేసుకోండి. వేసి అది కూడా బాగా కలపండి. ఇలాగా ఇలా కలిపాక ఒక అరకప్పు నీళ్ళు, మనకు ఈ కొబ్బరి ఈ మొత్తం ఈ రొయ్యలు కొబ్బరి బాగా ఉడకాలి కండి, మనం కర్రీ గ్రేవీ బాగా రావాలిగా, అందుకనేసి ఒక అరకప్పు నీరు, మరీ ఎక్కువ వేయకండి. వేసి ఇంకా మూత పెట్టేద్దామండి.
చూడండి, ఇలాగా మనకు దగ్గర పడుతుంది. కొంచెం లో సిమ్ ఫ్లేమ్లోనే పెట్టండి, ఎందుకంటే మనము ఆల్రెడీ బాగా ముందుగానే బాగా వేగాయి. ఇప్పుడు చూడండి, బాగా కర్రీ దగ్గర పడుతుంది, మనకు చిక్కగా వస్తుంది గ్రేవీ కూడా. ఇలాగా అటు ఇటు కింద మాడకుండా అటు ఇటు కలుపుతూ, నాకు కొంచెం ఉప్పు తక్కువ పడిందండి, నేను ఉప్పు వేసుకున్నాను, మీరు మీరు కూడా చూసుకోండి. తర్వాత ధనియాల పొడి ఒక పెద్ద టీ స్పూన్ ధనియాల పొడి వేయండి. ఒక అరకప్పు కొత్తిమీర సన్నగా తరిగినవి. ఇంతేనండి, టేస్టీ టేస్టీగా మనం నిలబడి చేసుకుంటే చాలా రుచిగా ఉండిద్దండి ఇది. చూడండి, ఇప్పుడు మనకు ఆయిల్ తేలుతుంది పైకి. లో ఫ్లేమ్ మీదే పెట్టాను. ఇలాగ ఒక ఐదు నిమిషాలు మరీ మూత పెట్టేసి మనం పెట్టేస్తే ఇంకా బాగా వచ్చిద్దండి. ఇంకా ఇంకా దగ్గరకు చిక్కబడి చూడండి, బాగా ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనము ఒక చిన్న సైజు నిమ్మకాయ రసం తీయాలండి. రసం తీసేసి అందులో ఖచ్చితంగా ఆ నిమ్మకాయ రసం వేయాలండి. చివరిలో మనం లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు తప్పక వేయండి. నిమ్మరసం వేస్తేనే చ ఈ కర్రీకి చాలా టేస్ట్గా ఉండిద్ది. ఈ రొయ్యలకి మనకు స్మెల్ లేకుండా ఏది లేకుండా చాలా రుచిగా ఉండిద్దండి. మనం నిమ్మరసం వేసుకోవాలి. చూడండి, ఒక నిమ్మరసం వేసాను నేను. ఇవి నాలుగు వందల గ్రాముల రొయ్యలండి. నిమ్మరసం వేసాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఎంతో రుచిగా ఉండే మన రొయ్యల కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. ఇంకేముందండి, బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్లో నేను పెడుతుంటాను. ఇంతేనండి. చూడండి, thank you.